అప్పుడు కత్తి దాడి జరిగిందో, కోడి దాడి జరిగిందో, కోడి కత్తో ఏదో అన్నారు. ఇది జరిగిందా, జరిగించుకున్నారా? ఈ దొంగల్ని నేను నమ్మను, మీరు నమ్ముతారేమో. దొంగలు, గజ దొంగలు, అవినీతి పరులు, ఓట్లు కొరకు నరహత్య చేసే నాయకులు, ఓట్లు కొరకు సర్వనాశనం చేసే నాయకులు. ఏం మాట్లాడమంటాం వాళ్ళ కొరకు? వారందరూ ఒకటి, మనం అందరం ఒకటి.
దాడి, విజయవాడలో జరిగిన దాడి.
చూడండి, అప్పుడు కోడి కత్తి కూడా దాడి అన్నారు. అది నిజమా అబద్ధమా తేలిందా? ఎలక్షన్ ముందు దాడి, అది నిజము అంటలేదు. నిజంగా దాడి జరిగితే తీవ్రంగా ఖండిస్తున్నాను, నథింగ్ బట్ నాన్ సెన్స్. కానీ ఇదో డ్రామా, ఓట్ల సింపతి కొరకు చేయించుకుంటే అది మోసం. ఎట్లా మాట్లాడాలి? ఉన్నది ఫ్యాక్ట్ మాట్లాడాలి. నేను సిబిఐ ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు కదా. అలాంటి రాజకీయ కుల కుటుంబ అవినీతి పరుల్ని ఎలాగ మీరు నమ్ముతున్నారు? నాకైతే ఆశ్చర్యం. నేను ఎవరిని నమ్మట్లేదు. నా అనుచరులైతే, మీరు అంబేద్కర్ అనుచరులైతే, నీతి నిజాయితీ కావాలంటే, అభివృద్ధి కావాలంటే ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులు మరి అందరినీ కలిపి మంచి క్యాండిడేట్లు మీరు పెట్టండి. Thank you very much. ముప్పై ఐదు సీట్లు ఆంధ్రప్రదేశ్లో గెలిచి గెలిచినా నేను ముఖ్యమంత్రి అవుతాను. ఎంపీగా గెలిస్తే సెంట్రల్ మినిస్టర్ అవుతాను. రెండు వందల పదకొండు మంది ఎంపీలు నన్ను కోరుకుంటున్నారు ఒక లీడర్గా. కానీ నేను గెలవాలి అంటే ప్రతి ఒక్కరు సీరియస్గా వంద ఓట్లు వేయండి. విశాఖపట్నం తొంభై ఎనిమిది వార్డుల్లో మీడియా దయచేసి మీరు ఈ ముప్పై రోజులు దేశం కొరకు, రాష్ట్రం కొరకు, ప్రజల కొరకు కవరేజ్ ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. Thank you very much అండి. ఎమ్మెల్యేగా గాజువాక, విశాఖ నార్త్, కొంతమంది పిఠాపురం అంటున్నారు, ఇంకా డిసిషన్ తీసుకోలే. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, ఎంపీగా కూడా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు దొంగల్ని దోచుకున్న వాళ్ళకి రివార్డ్ చేస్తే వాళ్ళు దోచుకునే ఉంటారు. మూడు వేలకి ముప్పై వేలకి ఓటు అమ్ముకుంటే అంబేద్కర్ ఆత్మ ఘోషించట్లేదా? What nonsense it is for us to think of Doctor B R Ambedkar, but not to follow his footsteps even one percent. We are rewarding criminals, looters, cheaters, killers. What kind of democracy do we live in? That is why this is the most important election in the history of our country. All educated people, చదువుకున్న ప్రతి ఒక్కరు ఇంట్లో కూర్చోకండి. ఈసారి ప్రజాశాంతి పార్టీని గెలిపించు. Thank you very much.